కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని Telangana ఆదర్శ పాఠశాల విద్యార్థులు టీచర్లు లేక తాము విద్యాపరంగా నష్టపోతున్నామని ఆందోళన చేపట్టారు. ఇటీవల జరిగిన ఉపాధ్యాయుల బదిలీలో ఆసిఫాబాద్ ఆదర్శ పాఠశాల నుండి 17 మంది ఉపాధ్యాయులు బదిలీపై వెళ్లగా వారి స్థానంలో కేవలం ఇద్దరు ఉపాధ్యాయులు మాత్రమే రావడంతో విద్యార్థులు బోధన లేకుండా చదువులకు ఆటంకం కలుగుతుందని ఆవేదనకు గురవుతున్నారు. గత కొద్ది రోజుల నుండి ఉపాధ్యాయుల కోసం వేచి చూస్తున్నా ఎవరు రాకపోవడంతో తమకు బోధించే ఉపాధ్యాయులు లేకపోతే తాము తమ చదువులను ఎలా కొనసాగించాలని, తమ భవిష్యత్తు ఏమిటని ఆగ్రహంతో పాఠశాల నుండి విద్యార్థులు భారీ సంఖ్యలో ర్యాలీగా బయలుదేరి ఆసిఫాబాద్ చాందపూర్ జాతీయ రహదారిపై కూర్చుని ధర్నా చేపట్టారు. 10వ తరగతిలో తమకు ఉపాధ్యాయులు లేక తాము నష్టపోతే ఎవరు బాధ్యులని ఆవేదన వ్యక్తం చేశారు. వారం రోజుల నుండి ఉపాధ్యాయులు లేక తరగతులు నిర్వహించడం లేదని, పరీక్షలు కూడా వస్తున్న తరుణంలో తమకు పాఠాలు చెప్పనిదే పరీక్షల్లో ఏమి రాయాలని తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఇక తమ పాఠశాల నుండి విద్యార్థులు రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రతిభ చాటుతున్నారని అన్నారు. ఇక్కడి నుంచి 17 మంది ఉపాధ్యాయులు బదిలీపై వెళ్లగా కేవలం ఇద్దరు మాత్రమే వస్తే బోధించేవారు లేక తమ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందన్నారు. సంబంధిత అధికారులు ఈ విషయంపై చొరవ తీసుకుని తమ భవిష్యత్తును అంధకారంలోకి నెట్టకుండా త్వరగా ఉపాధ్యాయులను నియమించి తమకు పాఠాలు బోధించేలా న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దాదాపుగా 2 గంటల పాటు రోడ్డుపైనే విద్యార్థులు కూర్చొని ధర్నా చేపట్టారు. ఆపై సంబంధిత అధికారులు తమకు ఉపాధ్యాయులు నియమించేలా చూస్తామని తెలపడంతో ధర్నాను విరమించారు.
చదువుతున్నా. మా కాలేజ్ నుంచి 17 మెంబర్స్ టీచర్స్ వెళ్ళారు, కానీ వచ్చింది 2 మెంబర్స్. మా భవిష్యత్తుకి బాధ్యులు ఎవరు? మేము ఫెయిల్ అయితే ఎవరు?
ఫెయిల్ అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఎవరు రెస్పాన్సిబిలిటీ? మా భవిష్యత్తుకి అసలు ఏము? కానీ వచ్చింది మాత్రం ఇద్దరు టీచర్సే. మాకు క్లాసెస్ కూడా జరుగుతలేవు. ఇప్పటికే మేము 3 డేస్ వెయిట్ చేసినాం. మేము ఫెయిల్ అయితే ఎట్లా? ఎవరు బాధ్యులు?
మేము 10th students, మధ్యలో టీచర్స్ పోతే మేము ఎట్లా రాయాలి? మాకు ఇప్పుడు SA 1 exams వస్తాయి, మాకు టీచర్స్ రాయాలి, మేము ఎట్లా రాయాలి? మాకు ఫస్ట్ బోర్డ్ ఎగ్జామ్స్, మేము మాకు లైఫ్ అంతా ఉంటుంది, మాకు మెమో వాల్యూ.
మళ్ళీ టీచర్స్ మధ్యలో నేను మోడల్ స్కూల్, మోడల్ కాలేజ్లో చదువుతున్నా. మాకు టీచర్స్ లేరు. 17 మెంబర్స్ వెళ్ళారు, కానీ వచ్చింది 2 మెంబర్స్. మేము ఫెయిల్ అయితే ఎవరు బాధ్యులు? మేము ఫెయిల్ అయితే ఎవరు? మీరు అందరు ఆగు ఆగు అంటున్నారు. మళ్ళీ మేము ఫెయిల్ అయితే ఎవరు బాధ్యులు? మా భవిష్యత్తు ఖరాబ్ అయ్యేది. We want justice, we want teachers. Members 10th inter వాళ్ళ పరిస్థితి ఏంది? ఫెయిల్ అయితే ఎట్లా?
మా ఫస్ట్ బోర్డ్.